నేను వర్ధిల్లాలి ఆల్ ఇండియా యునైటెడ్ కిసాన్ సభ పరిష్కరించాలి పోలవరం నిర్వాసితుల సమస్యలు పట్టాలు ఇవ్వాలి, ఆదివాసీల పోడు భూములకు పట్టాలు ఇవ్వాలి, ఆదివాసీల పోడు భూములకు గిట్టుబాటు ధరలు ఇవ్వాలి, రైతు పంటలకు, రైతు పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు ఇవ్వాలి, రైతు పంటలకు గిట్టుబాటు ధరలు వర్ధిల్లాలి, సిపిఐఎంఎల్ మాస్ లైను వర్ధిల్లాలి, పరిష్కరించాలి పోలవరం నిర్వాసితుల సమస్యలు పరిష్కరించాలి, రైతు పంటలన్నిటికీ గిట్టుబాటు ధరలు ఇవ్వాలి, రైతు పంటలన్నిటికీ సాగులో ఉన్న పోడు భూములన్నిటికీ పట్టాలు ఇవ్వాలి, పోడు భూములన్నిటికీ వర్ధిల్లాలి, ఐక్య రైతు సంఘం వర్ధిల్లాలి, సిపిఎంఎల్ మాస్ లైను వర్ధిల్లాలి, CPML mass line.
All India demand డేగా జనవరి 9వ తారీఖున ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని ధరని నిర్ణయించినటువంటి హక్కులు కూడా ఇవాళ కోల్పోయేటటువంటి పరిస్థితి ఉంది. అందుకనే మన పార్టీ ఆధ్వర్యంలో కంపెనీ ఒక వస్తువును తయారు చేస్తే ఆ వస్తువుని రేటు నిర్ణయించేటటువంటి హక్కుని మరి ఈ పాలక ప్రభుత్వాలు వాళ్ళకి అనేక రకమైన సమస్యలు ఉన్నాయి. అలానే రైతాంగానికి సంబంధించి పండించినటువంటి పంటలకు గిట్టుబాటు ధరలు ఇవ్వకుండా ఈ పాలక ప్రభుత్వాలు ఏలూరు జిల్లా కలెక్టరేట్ ఎదుట మనం ధర్నా కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ
సంబంధించి కానీ మిగతా సమస్యల పరిష్కారం వరకు పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టాలి. ఆ యొక్క ఉద్యమంలో బాగా పెద్దవాగు ప్రాజెక్టు 2014లో ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం నుంచి విడిపోయిన తర్వాత ఎటువంటి కాలంలో మరమ్మతు చేయలేదు. మొత్తం భూములు మొత్తం కూడా సాగునీరు దానికి సంబంధించి ఇంకా చాలా డిమాండ్లు ఉన్నాయి. అందుకని ఈ డిమాండ్ల భాగంగానే మనం ఈ ఒక్కరోజే కాదు, ఈ సంబంధించి మొత్తం మునిగిపోతుంది కాబట్టి మళ్ళీ వెనక్కి తీసుకొని అందరు నష్టపరిహారాన్ని ఇవ్వాలని చెప్పేసి అని 2006 ప్రధానంగా మన ప్రాంతాల ముంపు మండలాల్లో.
ప్రజాపందా వర్ధిల్లాలి, సిపిఐఎంఎల్ ప్రజాపందా ఇవ్వాలి. గిరిజనులు సాగు చేస్తున్న పోడు భూములకు పట్టాలు, సాగు చేస్తున్న పోడు భూములకు పట్టాలు న్యాయం చేయాలి పోలవరం నిర్వాసితులకు.
నా పేరు కెచ్చెల రంగారెడ్డి, అఖిల భారత ఐక్య రైతు సంఘం జాతీయ కన్వీనరు. ఈరోజు జాతీయ కమిటీ పిలుపులో భాగంగా ఈ ధర్నా జరుగుతూ ఉంది. ముఖ్యంగా పోలవరం నిర్వాసితుల సమస్యలు పరిష్కరించాలని, రైతు పంటలకి గిట్టుబాటు ధరలు కల్పించాలని, ఆ సాగులో ఉన్నటువంటి పోడు భూములన్నింటినీ కూడా పట్టాలు ఇవ్వాలని చెప్పి, ఆ చట్టాన్ని కూడా అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వం ఈ ప్రజా సమస్యల గురించి మాట్లాడుతూ ఉంది, అయిపోయినట్టుగా మాట్లాడుతున్నారు, కానీ ఏ ఒక్క సమస్య పరిష్కారం కాలేదని మేము ముందుగా స్పష్టం చేయదలిచాం. ముందుగా గిట్టుబాటు ధరలకు సంబంధించి వాళ్ళు స్వామినాథన్ సిఫార్సుల ప్రకారం నిర్ణయించటం లేదు, తప్పుడు పద్ధతుల్లో నిర్ణయిస్తున్నారు, కొనుగోలు కూడా చేయటం లేదు, రైతులకు ఆదాయం రెట్టింపు పెరగటం లేదు, దాంతోనే రైతు ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి. ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అందుకనే స్వామినాథన్ సిఫార్సుల ప్రకారం ఖర్చుల ప్రాతిపదికన, సమగ్రమైనటువంటి ఖర్చుల ప్రాతిపదికన ధరలు నిర్ణయించాలి. 50% అదనంగా అన్ని వస్తువులకి కంపెనీలు ఎట్లయితే నిర్ణయిస్తున్నాయో పంటలు కూడా అట్లా నిర్ణయించి ప్రభుత్వం కొనుగోలు చేస్తే ఖచ్చితంగా రైతులకి ఆదాయం వస్తుంది, ఆత్మహత్యలు తగ్గుతాయని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ప్రభుత్వం అట్లా ఆలోచించాలని. అట్నే పోలవరం గురించి కూడా ఎంతో గొప్పగా మాట్లాడుతుంది, కానీ వాళ్ళ ఆ కాలనీలు సక్రమంగా లేవు, చాలామందికి ప్యాకేజీ ఇవ్వలేదు. 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి, ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆదివాసీలకి పోడు భూములన్నిటి కూడా కేంద్ర చట్టం ప్రకారమే వాళ్ళకి పట్టాలు ఇవ్వాలి, ఎవరికి ఇవ్వటం లేదు. వీటిని ఇవ్వకోకుండా, ప్యాకేజీ ఇవ్వకోకుండా తప్పించుకోవాలని ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. సరైనటువంటి కాదు. పట్టాలు ఉంటేనే నష్టపరిహారం వస్తుంది, ఫారెస్ట్ అధికారుల దాడులు కూడా ఉండవు అని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కనుక ఇంత మంచి పనుల్ని ఎందుకు చేయవు అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతే ఈ డిమాండ్లని ప్రభుత్వం నెరవేర్చకపోతే మా యొక్క ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని కూడా హెచ్చరిస్తాం.
అఖిల భారత ఐక్య రైతు సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కన్వీనర్ని. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పోలవరం ముంపు నిర్వాసితులకు సంబంధించి అందరికి కూడా ప్యాకేజ్ ఇచ్చి న్యాయం చేస్తామని చెప్పినటువంటి మాట ఈరోజు అమలు కాలేదు. 2022 గోదావరి వరదలను బట్టి వందల గ్రామాలు మొత్తం మునిగిపోయినాయి. ఆ గ్రామాలన్నిటికి కూడా ఒకేసారి మండలాన్ని యూనిట్గా తీసుకొని R&R package ఇవ్వాలని చెప్పేసి అని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి 12,000 కోట్ల రూపాయలు విడుదల చేశారు. ఆ డబ్బులు తీసుకెళ్ళి అమరావతి నిర్మాణానికి పూనుకునే పరిస్థితి ఉంది. అమరావతి కాదు, R&R package కానీ గ్రామాలు మొత్తం అనేక సమస్యలు ఉన్నాయి. ఏదైతే పునరావాస కేంద్రాలు వెళ్ళినటువంటి ప్రజలు మొత్తం కూడా అనేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ సమస్యలు పరిష్కారం కావట్లేదు. 10 లక్షల రూపాయలు R&R package కుటుంబానికి ఇవ్వాలని 18 సంవత్సరాలు నిండిన యువకులందరూ కూడా కట్టింపు తేదీ లేకుండా 2017 జీవోని రద్దు చేసి కొత్త జీవో ఇచ్చి R&R package 10 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి R&R package అందరికి ఇస్తామని చెప్పారు. వేలేరుపాడు కుంగునూరు మండలంలో 8 గ్రామాలు, మిగతా వేలేరుపాడు మండలంలో 25 గ్రామాలు, 40 గ్రామాలు ఇచ్చారు. 1,00,000 కుటుంబాలు ఉన్నాయి. ఈ 1,00,000 కుటుంబాలకు సంబంధించి కూడా అందరికీ R&R package ఇవ్వాలంటున్నాం. వాళ్ళు ఏమంటున్నారంటే 120 అడుగులు 41 కాంటూర్ ప్రకారంగా ఇస్తాము అని చెప్తున్నారు. మరి కేంద్ర ప్రభుత్వంతో 55,000 కోట్ల రూపాయలకి మరి ఆమోదం అయింది. దానికి సంబంధించి సంప్రదింపులు జరిగినాయి, అగ్రిమెంట్ జరిగింది. వీళ్ళందరూ కూడా ఒకేసారి R&R package ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం.